తెలుగు భాషను విస్మరించడం తగదని, తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని రాజమహేంద్ర డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం అరసం రాజమహేంద్రి డిగ్రీ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో గురువారం స్థానిక రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాలలో టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి జయంతి తెలుగు భాషా దినోత్సవం ఘనంగా జరిగింది. సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గిడుగు రామ్మూర్తి తెలుగు భాషను వాడుక భాషగా, ప్రజల జీవ భాషగా ముందుకు తీసుకువెళ్లాలన్నారు. అందుకే రామ్మూర్తి జయంతి రోజును తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు.
జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా
ఇటు చూడండి మేడం.
స్మరామి మహాగణపతిం మనసా మనసా స్మరామి వసిష్ఠ వామదేవ సుతం మహాదేవ మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాది మహాకావ్యనాటకాది ప్రియమరిస సరిగమ పమగమ పాదని సరిగమ మరిస మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మన తల్లికి మంగళారతు.
కళ్ళజోళ్ళు ఎన్నైనా మార్చొచ్చు. మనం ఏ దేశం వెళ్తే ఆ దేశం భాష మాట్లాడొచ్చు, ఏ రాష్ట్రం వెళ్తే ఆ రాష్ట్రం భాష మాట్లాడొచ్చు. కానీ మన కళ్ళు అనేవి అసలు ఉండాలి. కళ్ళు అనేవి లేనప్పుడు కళ్ళజోడు ఉపయోగం ఉంటుంది? కాబట్టి వెంకయ్యనాయుడు గారు, మన ఉపరాష్ట్రపతి మాజీ వెంకయ్యనాయుడు గారు చాలా క్లియర్గా మీకు అందరికీ ఫస్ట్ కళ్ళుని కాపాడుకోండి. మీ కళ్ళు బాగుంటేనే మీరు ఏ కళ్ళజోడు పెట్టుకున్నా వాటికి అందం వస్తుంది, లేకపోతే మీరు చూడటానికి ఇదవుతుందని. ఇంగ్లీష్ భాష వద్దని ఎవరూ చెప్పలేదు. కానీ ఈవేళ పెద్ద పెద్ద వాళ్ళు మరి వెంకయ్యనాయుడు గారు కానివ్వండి, లేకపోతే మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆయన రమణ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా తెలుగు చదువుకుని తెలుగు బడిలోనే పాస్ అయ్యి మన భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పదవులకి చేరారు. అందువల్ల తెలుగు అంటే ఏదో సులకనగా చూసే భావన మళ్ళా పోవాలి. తెలుగు మన గిడుగు రుద్ర మన ఈయన గిడుగు రామ్మూర్తి గారు ఏదైతే మనందరికీ ఈ వాడుక భాషని ఈ రకంగా ప్రజల్లోకి ప్రచారంలోకి తీసుకొచ్చి ఇవాళ మనం చదివే న్యూస్ పేపర్లు కానీ, మనం చదివే పుస్తకాలు కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ అన్నీ కూడా గిడుగు రామమూర్తి గారి యొక్క ఆశయాల మేరకు అన్నీ కూడా ఈవేళ స్వచ్ఛమైనటువంటి మన వాడుక తెలుగు భాషలో వచ్చింది. ఆయనకి ఈ సందర్భంగా అందరూ కూడా మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ప్రతి సంవత్సరం కూడా మరి తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం తరఫున వీరభద్రరావు గారు ఇక్కడ ప్రతి సంవత్సరం జరుపుతామని చెప్పారు. ఆయనకి మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈవేళ ఎంతోమంది పెద్ద పెద్దలు అందరూ మరి యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానివ్వండి, లేకపోతే వీళ్ళందరూ కూడా చాలామంది ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని చెప్పి మనకు ఒక యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీని పెట్టడం జరిగింది. మన రామబ్రహ్మం గారు కూడా దానికి ప్రిన్సిపాల్, వైస్ ఛాన్సలర్ కూడా చేశారు. అది మన రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది హైదరాబాద్లో ఉండిపోయింది. వీళ్ళు ఏంటంటే 10 సంవత్సరాల వరకు ఉమ్మడిగా కలిసి ఉండొచ్చు, 10 సంవత్సరాల తర్వాత ఎవరి దుకాణం వాళ్ళదే అని చెప్పి మన విభజన హామీల్లో వాళ్ళు అలా పెట్టడం జరిగింది. కానీ 10 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ బ్రాంచ్ ఆ పీఠం మన రాజమండ్రిలో ఒకటి పెట్టారండి. ఆ పీఠంలో ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఈ పీఠంలో అడ్మిషన్స్ ఇవ్వలేదు. ఓన్లీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు మాత్రమే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుని వాళ్ళకి అక్కడ అడ్మిషన్ చేశారు తప్ప ఈ పీఠాన్ని నిర్వీర్యం చేశారు. పీఠం అనేది ఇంకా అడ్మిషన్స్ లేకుండా ఎందుకు పనికిరాని దానిలాగా ఈ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ పీఠం చేయడం జరిగింది. దీనికి 16 ఎకరాల ల్యాండ్ ఉంది, బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఆల్రెడీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పీఠం రాజమండ్రిలో ఉంది. ఆల్రెడీ యూనివర్సిటీ తెలంగాణకి వెళ్ళిపోయింది కాబట్టి రాజమండ్రికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది ఇంకొక యూనివర్సిటీ సెపరేట్గా ఈ రాజమండ్రికి తక్షణం శాంక్షన్ చేసి ఇక్కడ యూనివర్సిటీ చేయాలని చెప్పి ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. దీని మీద మన విద్యాశాఖ మంత్రి గారి లోకేష్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మంత్రులకి అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒకవేళ రాజమండ్రికి తెలుగు యూనివర్సిటీ కనుక ఇవ్వకపోయినట్లయితే దాని మీద యాజిటేషన్ కూడా చేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గిడుగు రామ్మూర్తి గారి జయంతి, అలాగే తెలుగు భాషా దినోత్సవాన్ని ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. అయితే మీకు విశ్వేశ్వరరెడ్డి గారు మీకు చాలా విషయాలు తెలుగు గురించి చెప్పారు. అయితే మనం అందరూ అనుకుంటున్నాం తెలుగు తెలుగు అని. అయితే ఇది మసకబారుతుంది కానీ ఇది అభివృద్ధి జరిగే అవకాశం లేదు, తెలుగు జరగట్లేదు. దానికి కారణం మనము కారణం, ప్రభుత్వాలు కూడా కారణం. దీనికి మనకి గ్రంథాలయ సంస్థ అని ఒకటి ఉంది. ఆ సంస్థ మనకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే గత ప్రభుత్వం 13 జిల్లాల్ని 26 జిల్లాలు చేశారు. దాంతో ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయం కూడా మూతపడిపోయినట్టు అయింది. మనకి 3 జిల్లాలంటే మనకి కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే కాకినాడ జిల్లా, మన తూర్పుగోదావరి రాజమండ్రి జిల్లా. తప్పనిసరిగా అన్ని జిల్లాల్లో గ్రంథాలయ సంస్థలు ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. ఏర్పాటు చేసి తెలుగుకి ప్రాధాన్యత ఇచ్చి పుస్తకాలు ఇవన్నీ కొని మనం ఆకర్షింపజేయాలి. స్టడీ చేసుకోవడానికి వీలుగా విద్యార్థులు వీళ్ళందరూ కూడా మనకి అక్కడ స్టడీ చేసుకోవడానికి, లేక మేధావులు వీళ్ళందరూ కూడా రీసెర్చ్ చేసుకోవడానికి వీలుగా మొత్తం గ్రంథాలయాల్లో పుస్తకాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చెప్తున్నాం ఇప్పుడు మసకబారింది. ఇప్పటికీ కూడా ఎన్నో ఏళ్ల తరబడి, వందల ఏళ్ల తరబడి నీకు అందరూ చెప్తున్నారు తెలుగు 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 అని. అయితే ఇప్పటికీ కూడా మనకి కోర్టుల్లో, న్యాయస్థానాల్లో, అలాగే ప్రభుత్వ కార్యకలాపాల్లో తెలుగును వాడట్లేదు. ఇంగ్లీషులోనే ట్రాన్స్లేషన్, ఇంగ్లీషులోనే మనకి కరస్పాండెంట్ చేస్తున్నారు, ఇంగ్లీషులోనే ఉత్తర ప్రత్యుత్తరాలు చేస్తున్నారు. ఇవన్నీ మార్పు జరగాలి. న్యాయస్థానాల్లో కూడా తెలుగునే వాడాలి. అలాగే నీకు మన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తెలుగులోనే వాడాలి. ఇప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మెసేజ్ పెడితే అదేమో మనకి రికార్డెడ్గా నాకు గూగుల్కి పంపించారు. పంపితే ఏంటి అది ఇంగ్లీష్లో ఉంది, అదేదో ఓపెన్ చేయమంటారు, మనకే తెలియదు. అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అంచేత తెలుగును కాపాడవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా 26 జిల్లాల్లో నీకు జిల్లా గ్రంథాలయ సంస్థలు ప్రభుత్వం తరఫున పెట్టి నీకు అది అభివృద్ధి చేయవలసింది. ఇంకొకటి ఇక్కడ చిన్న మోసం ఒకటి జరుగుతుంది. నీకు ప్రతి వ్యక్తి ప్రతి ఇంటి పన్ను మీద, నీకు ట్యాక్సుల మీద, ఇతర ట్యాక్సుల మీద నీకు సెస్ అని ఒకటి ఉంటుంది. కార్పొరేషన్ వాళ్ళు సెస్ వసూలు చేస్తారు. ఆ సెస్ గ్రంథాలయ సెస్ కింద పంచాయతీల్లో కూడా, ఆఖరి పంచాయతీల్లో కూడా, చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఇవన్నీ ఉంటాయి. అయితే ఆ సొమ్ము గ్రంథాలయాలకు వెళ్ళట్లే.
వెళ్లకుండా డైవర్ట్ చేసుకుంటున్నారు ఇంకో దానికి దేనికో. ఇప్పుడు అలా కాకుండా ఆ గ్రంథాలయ సెస్ని తప్పనిసరిగా నీ గ్రంథాలయ సంస్థలకు వెళ్ళేటట్టు మొత్తం 26 జిల్లాల్లో గ్రంథాలయ సంస్థలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.
అలా వెనక్కి వెళ్ళిపోండి. కొంచెం వెనక్కి రండి.
రాజమహేంద్రి మహిళలో పనిచేస్తున్న ఉపాధ్యాయురాళ్ళు, తెలుగు ఉపాధ్యాయులు.
చప్పట్లు కొట్టు. సన్మాన గ్రహీతలు శుభ.
ఒక నిమిషం అండి.